అవి డాడీకి, ఇవి డాడీకి. ఎవరయ్యా చెప్పులు? ఎవరి అవి? ఎవరి? ఆ? ఆమె నీకు, ఆమె, ఆమె. ఏంటిది? అయ్యన్నా సరే అయితే పట్టు. పట్టు. ఏం పెట్టాలి? ఆ? ఏం కావాలి? ఏంటిది? ఏంటిది? నేను అయ్యా అయ్యా ఆమె ఆమె నేను అయ్యా. ఓహో, నేను అయ్యా చెప్పులు అవి డాడీ. కొట్టుకోకు, తల ఎందుకు కొట్టుకుంటాను? ఏ లే, అవుతుంది, అట్లా వేయద్దు. ఇవి డాడీ చెప్పులు, కొత్తవి, నీ కాదు. డాడీ, డాడీ ఇవి డాడీ. ఎవరి ఇవి? ఎవరి? ఎవరి చెప్పు మరి? ఎవరి చెప్పులు ఇవి? ఆ? ఎవరి చెప్పులు? ఆ? మరి ఆ పెట్టుకో, ఆమె తిని పెడతా. Very good. ఏం కావాలి? ఎవరి అవి? వేసుకుంటావా? నీ లేవా? అంత పెద్ద వేసుకుంటాను. ఎట్లుంది? సూపరా? సూపర్ చెప్పు. అయ్యా పోయింది. చిచ్చి చిచ్చి చిచ్చి. ఆపెట్టుకో మరి, ఆపెట్టుకో. ఈ చెప్పులతో ఆడుకుంటే అన్నం తింటారు ఎవరన్నా? నువ్వు ఆడుకొని తినాలి, నువ్వు ఆడుకొని తినాలి, ఎవరు తినాలి? నువ్వు తినాలి. సరే, నువ్వు చెప్పులతో ఆడుకుంటేనే తినాలి. వేసుకో వేసుకో మరి, వేసుకో. ఏపా ఏడు, ఎవరి కోసం ఏడుస్తాను? ఎత్త పట్టు. వేసుకో వేసుకో, ఏడవకు ఏడవకు ఏడవకు, వేసుకో వేసుకో. వద్దా? సారీ సారీ ఉమ్మా, ఇంకో ఉమ్మా. Sorry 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 sorry. నా తినేద్దాం, పెట్టుకో. Very good. ఇదే అన్నా, ఇట్లా తుడుచుకోవద్దు నాన్న. ఆగు. అరే ఇదే అన్నా.
అద్దా, ఇవి వద్దా? అగో, ఇవి వద్దా? చీ అట్లా తుడవద్దు గలీజ్గా. ఆ పెట్టు. అది ఏమైంది? ఏమైంది? ఇంగో ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. ఆ పెట్టుకున్నాక ఏడు, సరేనా? ఇప్పుడు ఏడు. ఫ్యానా? ఫ్యానా? ఫ్యాన్ వేయాలా? ఎక్కడుంది? అయ్యో, జుట్టు పీక్కోవద్దు. చేది. ఆమం తిను. ఎవరివి చెప్పులు? ఆ? ఎవరి చెప్పులు ఇవి? ఆ పెట్టుకో. ఆ పెట్టుకున్నాక చెప్పాలి. ఎవరివి ఇవి? వేసుకుంటావా? ఏమైంది? ఓ, ఆమె తినకపోతే డాక్టర్ సూది ఎత్తాడు. వేయించుకురావాలా సూది? సూది వేయించుకురావాలా నీకు? సూది? అయ్యాయా? ఇంగో. ఇంగో, వాసన వస్తున్నాయి ఇవి. మంచిగా లేవు, బాగాలేవు, బాగాలేవు. ఇంగో, ఆ పెట్టుకో. వేసుకుంటా, నువ్వు ఆమె తిను, నువ్వు ఆమె తిను. చీ అట్లా వేయద్దు. నువ్వు కూర్చో, ఆమె తిన్నాక వేసుకుంటాడు. ఆమె తిన్నాక వేసుకుంటాడు. ఆమె తిను ఫస్ట్. ఆమె తిన్నాక వేసుకుని బుయ్యి రావా నువ్వు? రావా? బుయ్యి రావా?